ఎన్టీఆర్ స్ఫూర్తితో నీతిగా రాజకీయాలు చేస్తున్నారన్నారు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి Nama Nageswara Rao. ప్రచారంలో భాగంగా Khammam లో ఇంటింటికి వెళ్లి తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం జిల్లా టీడీపీ ఆఫీసుకు వెళ్లి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని పోస్టు కార్డు ఉద్యమానికి మద్దతుగా సంతకం చేశారు Nama Nageswara Rao. పార్లమెంట్ ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టే విధంగా కృషి చేస్తానన్నారు నామా. తాను జిల్లా ప్రజలకు చేసిన అభివృద్ధి సేవలను చూసి పార్లమెంట్ ఎన్నికల్లో తనకు మద్దతునిచ్చి గెలిపించాలని కోరారు.
20 సంవత్సరాలు మీతో గడిపినటువంటి వాడిని ఇక్కడికి రాగానే పాత స్మృతులన్నీ కూడా గుర్తొస్తున్నాయి, పాత రోజులన్నీ కూడా గుర్తొస్తున్నాయి. మనసు ఏ విధంగానైతే పాత రోజులు ఇక్కడికి వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా కొన్ని ఇక్కడ పెట్టినటువంటి ఇవన్నీ చూస్తే ఇదంతా కూడా ఒక చరిత్ర. ఎన్టీ రామారావు గారి విగ్రహం పార్లమెంట్ లో పెట్టాలని నేను ఆ రోజున పార్లమెంట్ లో పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నప్పుడే నాకు అవకాశం వచ్చింది. ఆ మహానుభావుడి విగ్రహాన్ని పార్లమెంట్ లో పెట్టించినటువంటి అవకాశం నాకు రావటం ఆ రోజున జన్మధన్యం అయిపోయింది. ఆ మహనీయుని మన అందరం కూడా స్మరించుకుంటాం. అందుకని మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇక్కడికి వచ్చిందంటే మీ మనసులో ఏముందో నాకు చాలా క్లియర్ గా తెలుసు, నా మనసులో ఏముందో కూడా మీ అందరికీ తెలుసు. అందుకనే తప్పకుండా కూడా నన్ను ఆశీర్వదించి మీ అందరి మద్దతు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు మీతో గడిపినటువంటి వాడిని ఇక్కడికి రాగానే పాత స్మృతులన్నీ కూడా గుర్తొస్తున్నాయి, పాత రోజులన్నీ కూడా గుర్తొస్తున్నాయి. మనసు ఏ విధంగానైతే పాత రోజులు ఇక్కడికి వచ్చినప్పుడు దానికి తగ్గ.